నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. గత నలభై ఎనిమిది గంటల నుంచి సోషల్ మీడియా వ్యాప్తంగా ఒక్కటే మాట, ఇరవై ఆరు మందిని నీ మతం ఏంటి అని అడిగి ఇరవై ఆరు కుటుంబాల కన్నీరుకు కారణమై వారిని చూసి భారత్ మొత్తం దుఃఖిస్తున్న సమయంలో ఆడవాళ్ళ సింధూరం యొక్క విలువను తెలియచేయాలి అని ఆపరేషన్ సింధూర్ పేరుతోటి నరేంద్ర మోదీ నిర్వహించిన సర్జికల్ స్ట్రైక్ గురించి. ఇక్కడ ఆడవాళ్ళు అంటే నీ దృష్టిలో పడకింటి సుఖాన్నిచ్చే వాళ్ళు కావచ్చు, ఆడవాళ్ళు అంటే నీ దృష్టిలో వంటింటి కుందేలు కావచ్చు, ఆడవాళ్ళు అంటే నీ దృష్టిలో పిల్లల్ని కనించే యంత్రం కావచ్చు, ఆడవాళ్ళు అంటే నీ దృష్టిలో త్రిబుల్ తలాక్ మూడు సార్లు చెప్పేసి తలాక్ తలాక్ అని వదిలించుకునే ఒక వస్తువు కావచ్చు. కానీ మా భారతదేశంలో భరతమాత, అన్నపూర్ణ, లేకపోతే నేల తల్లి, కన్న తల్లి, ప్రతిదాన్ని తల్లితో చూపిస్తూ మహిళా మూర్తులకు గొప్ప విలువనిస్తుంది. ఈరోజు ప్రపంచం మొత్తం మహిళలను గౌరవించడం ఎలా అంటే భారత్ని చూసి నేర్చుకోవాలి అనే స్థాయిలో ఉంటుంది. అలాంటి మహిళల కన్నీరు పెట్టించి వాళ్ళ సింధూరం దుడిపి పోయి మోదీకి చెప్పుకో అంటారా? అందుకే ఆపరేషన్ సింధూర్ అనేది మొదలుపెట్టి భారత నారీమణుల సింధూరాన్ని తుడిచివేసిన ఉగ్రవాదులకు అదే నారీమణి చేతులతోటి చావు దెబ్బ కొట్టించారు ప్రధాని నరేంద్ర మోదీ. ఇక ఈ సర్జికల్ స్ట్రైక్ తర్వాత మీడియాతో మాట్లాడిన తర్వాత అసలు ఎవరు ఇద్దరు మహిళలు, అసలు ఎప్పుడు చూడలేదే, వారేవా భలే చేశారే ఆపరేషన్ అంటూ మాట్లాడుకుంటున్నారు. ఇక భారతదేశం చేపట్టిన ఆపరేషన్ సింధూర్ గురించి సైన్యం మీడియాకు కూడా వివరించింది. ఆ సందర్భంగా ఇద్దరు మహిళా అధికారులు భారత మిలిటరీ ఉగ్రవాద స్థావరాలపై చేసిన ప్రెసిషన్ స్ట్రైక్ గురించి వివరించడం ప్రపంచానికి ఒక బలమైన సందేశాన్ని పంపించింది. వారే wing commander Vyomika Singh, colonel Sofiya Qureshi. ఉగ్రవాదులు పహల్గామాలో దాడి చేసినప్పుడు ఉద్దేశపూర్వకంగా వారు హిందూ పురుషులను చంపి వారి మహిళలను వదిలేశారు. పోయి మోదీకి చెప్పుకోండి అంటూ హెచ్చరించారు. అలాంటి ఉగ్రవాదుల దాడిలో సింధూరాన్ని కోల్పోయిన మహిళలకు నివాళిగా ఉగ్రవాద స్థావరాలపై దాడుల చర్యకు ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టడం ద్వారా మహిళలకు భారత్ ఎంత గౌరవం ఇస్తుందో ప్రతీకాత్మకంగా ప్రకటించింది మన దేశం. దానికి కొనసాగింపుగా ఆ మిలిటరీ ఆపరేషన్ ని, దానికి సంబంధించిన వివరాలను కూడా ఒక మహిళా అధికారితో చెప్పించింది. భారతీయ మహిళల శక్తిని ప్రపంచానికి చాటింది. కల్నల్ సోఫియా సింగ్ ఈవిడ గురించి మాట్లాడుతూ ఆవిడ మాట్లాడుతూ సరిహద్దులకు ఆవలి నుంచి భారత్లో ఉగ్రవాదానికి పాల్పడుతున్న వారి గురించి విశ్వసనీయమైన నిఘా సమాచారం తెలుసుకున్నా, దాని ఆధారంగా లక్ష్యాలను ఎంపిక చేసుకున్నా. ఆపరేషన్ సింధూర్లో భాగంగా పాకిస్తాన్ సైనిక స్థావరాలను మాత్రం లక్ష్యం చేసుకోలేదు. మొత్తం తొమ్మిది ఉగ్రవాద స్థావరాలను ధ్వంసం చేశామని వెల్లడించారు. అంటే సైన్యాన్ని కానీ వాళ్ళు అక్కడున్న ప్రజలను కాదు టార్గెట్ చేసుకుంది, ఓన్లీ ఉగ్రవాద స్థావరాలు. అంటే పాకిస్తాన్లో ప్రజలకున్న ఇండ్ల కంటే కూడా ఉగ్రవాద స్థావరాలు ఎంత బలంగా ఉన్నాయి, వాటికి రక్షణ ఎంతగానో ఉంది, ఉగ్రవాదాన్ని పాకిస్తాన్ ఎలా పొంచి పోషిస్తుంది అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. ఇక వింగ్ కమాండర్ ఓమి vyomika singh మాట్లాడుతూ భారతదేశం తన ప్రతి చర్యలో తగినంత సంయమనాన్ని పాటించింది. అయితే పాకిస్తాన్ ఎలాంటి దుస్సాహసమైనా చేస్తే, ఉద్రిక్త పరిస్థితులు పెంచితే దాన్ని ఎదుర్కోవడానికి భారత సైనిక బలగాలు పూర్తిగా సంసిద్ధంగా ఉన్నాయని ప్రకటించింది. అసలు ఎవరు వీళ్ళు అనుకుంటున్నారా? నేను చెప్తా. wing commander vyomika singh భారత వైమానిక దళానికి చెందిన విశిష్టమైన హెలికాప్టర్ పైలట్. చదువుకునే రోజుల్లో ఆమె ఎన్సీసీ క్యాండిడేట్ కూడా. ఇంజనీరింగ్ పూర్తి చేశాక భారత వైమానిక దళంలో చేరారు. రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పంతొమ్మిదిన ఫ్లయింగ్ బ్రాంచ్లో పర్మనెంట్ కమిషన్గా పొందారు. అలాగే జమ్మూ కాశ్మీర్, అలాగే ఈశాన్య భారత వంటి దేశాల్లోని అత్యంత సంక్లిష్టమైన భౌగోళిక వాతావరణ పరిస్థితుల్లోనూ ఆమె చేతక్ చీతా వంటి హెలికాప్టర్లు నడిపిన అనుభవం కలిగిన మహిళ. ఆమె ఎన్నో ప్రాణాంతక సహాయ చర్యల్లో పాల్గొన్నారు. ఆవిడకు సంబంధించింది అయితే colonel sofiya qureshi. నిజంగా హ్యాట్స్ ఆఫ్ టు హర్. వీళ్ళ తాతగారు కూడా ఆర్మీ. ఈ ఆపరేషన్ సింధూర్ తర్వాత వీళ్ళ తాతగారి గురించి మాట్లాడితే, నేను ముస్లిమా లేకపోతే హిందువా, నా కులం ఇవి కాదు, నేను భారతీయుణ్ణి. నేను ముస్లిం అయినంత మాత్రాన ఈ దేశానికి అన్యాయం చేస్తున్న వాళ్ళని చూస్తూ ఊరుకోను, వాళ్ళని చంపేయాల్సిందే, చేసింది కరెక్ట్ అని ఆయన మాట్లాడిన మాటలు కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. అలాంటి కుటుంబం నుంచి వచ్చింది colonel sofiya qureshi. భారత సైన్యంలోని కార్ప్స్ ఆఫ్ సిగ్నల్స్ విభాగంలో ఎన్నో పథకాలు గెలుచుకున్న అధికారి. గుజరాత్కి చెందిన sofiya qureshi జీవ రసాయన శాస్త్రంలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశారు. ఐక్యరాజ్య సమితి శాంతి మిషన్లో భాగంగా రెండు వేల ఆరులో ఆఫ్రికన్ దేశం కంగోలో విధులు నిర్వహించారు. రెండు వేల పదహారులో మహారాష్ట్రలోని పూణేలో భారతదేశం బహుళ దేశీయ సైనిక విన్యాసాల కార్యక్రమం నిర్వహించింది. ఆ ఎక్సర్సైజ్లో పద్దెనిమిది దేశాల ఆర్మీ కంటిజెంట్లు పాల్గొన్నాయి. వాటిలో భారత ఆర్మీ కంటిజెంట్ కు sofiya qureshi నాయకత్వం వహించారు. భారతదేశపు సైనిక కంటిజెంట్ కు నాయకత్వం వహించిన మొట్టమొదటి మహిళ ఆమె కావడం కూడా విశేషం. ఇక భారతీయ మహిళలను అవమానించిన పాకిస్తానీ ముస్లిం ఉగ్రవాదులకు ధీటైన జవాబిచ్చిన భారతదేశపు మిలిటరీ ఆపరేషన్ సింధూర్ వివరాలను మహిళా అధికారులే ప్రపంచానికి తెలియజేశారు. మహిళా శక్తికి భారతదేశం ఎంత ప్రాధాన్యం, ఎంత గౌరవం ఇస్తుందని చెప్పడానికి ఇంతకు మించిన నిదర్శనం ఏముంటుంది చెప్పండి. ఏదేమైనా మేరా భారత్ మహాన్. మహిళలు మహారాణులు, తలుచుకుంటే రాజ్యాలను నిలబెట్టగలరు లేదా రాజ్యాలను కూల్చగలరు మరొక్కసారి నిరూపించారు. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R Voice ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ అండి, ఛానల్ చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు, Pls Subscribe our channel. జాతీయవాదానికి సంబంధించి భారతదేశంలో నూట నలభై కోట్ల మంది జనం ఉంటే మన సబ్స్క్రిప్షన్ ఇంకా రెండు లక్షల దగ్గరే ఉంది. కాబట్టి దయచేసి ఎలాగైనా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి ఛానల్ కుటుంబాన్ని పెంచండి. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలా చేయడం ద్వారా వీడియో వైరల్గా మారడానికి కారణమవుతుంది. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే చిన్న సహాయమే ఈరోజు ఈ ఛానల్ నిలబడి ముందుకు నడుస్తుందండి. మీరే మా ఇన్స్పిరేషన్, మీరే మా బలం, మీరే ఏదైనా సాధించాలి అనే మా పట్టుదలకు ఆత్మవిశ్వాసం. కాబట్టి ప్లీజ్ ఆర్థికంగా సపోర్ట్ చేయండి. ఒక ఆఫీస్ పెట్టి ఇంకా మంచి మంచి కంటెంట్ని వెంటనే మీకు లైవ్లో అందించడానికి ప్రయత్నం చేస్తున్నాం. సో ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి, అలా కూడా సహాయం చేయొచ్చు. ఇక వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్కి సంప్రదించండి. ప్రతిరోజు చెప్తున్నాం, చిన్న యాడ్ చాలామంది బిజినెస్ మ్యాన్స్ చూస్తూ ఉంటారు, కానీ ఎందుకు ఆలోచిస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. Please support us. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి తెలియచేయండి. జై హింద్, జై భారత్.